ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారుల కోసం తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు Tummala Praful Ramreddy, journalist front Mohan Bairagi, doctor Venkateswarlu, Telangana ఉద్యమకారుల ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు ఎర్రనపల్లి శ్రీనివాసులు డిమాండ్ చేశారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ అంబేద్కర్ చౌరస్తాలో సోమవారం తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ ఆధ్వర్యంలో చెలో సూర్యాపేట సభ కరపత్రం విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి వారికి ప్రభుత్వం వెంటనే గుర్తింపు కార్డులు జారీ చేయాలన్నారు. తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలంతో పాటు నాలుగు గదుల ఇళ్లను నిర్మించి ఇవ్వాలన్నారు. తెలంగాణ ఉద్యమకారులకు నెలకు ముప్పై వేల రూపాయల గౌరవ వేతనం ఇవ్వాలన్నారు. మలిదశ తెలంగాణ ఉద్యమంలో అమరులైన పన్నెండు వందల మంది అమరుల కుటుంబాలకు పది లక్షల నగదు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలన్నారు. అమరవీరుల స్మృతివనం వంద ఎకరాలు ఏర్పాటు చేయాలన్నారు. సచివాలయం ముందున్న అమరజ్యోతి మ్యూజియంను అధికారికంగా ప్రారంభించి సందర్శకులకు అనుమతి ఇవ్వాలన్నారు. ఉద్యమ సమయంలో ఉద్యమకారులు ఆర్థికంగా, మానసికంగా అన్ని రకాలుగా నష్టపోయారన్నారు. ఉద్యమకారులకు యాభై శాతం సబ్సిడీతో కూడిన కోటి రూపాయల రుణాలు వ్యాపార నిమిత్తం ఆర్థిక సహాయం ప్రభుత్వమే నేరుగా అందించాలన్నారు. తెలంగాణ అమరవీరుల చరిత్రను, తెలంగాణ విద్యార్థి ఉద్యమ చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చంద్రన్న ప్రసాద్, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఓగిరాల సుజీ, కళాకారుల వేదిక వీరేష్, కిరణ్, నరేంద్ర సింగ్, బసప్ప, సాయులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు విజయవంతం చేయండి. సూర్యాపేట పదో తారీఖు నాడు జరిగే సభను విజయవంతం చేయండి. సూర్యాపేటలో జరిగే పదవ తారీఖు నాడు సభను. ఉద్యమాలకు ఊపిరి టీయూజేఎస్ అలజడి.
ఉద్యమాలకు ఊపిరి టీయూజేఎస్ అలజడి.
ఉద్యమాలకు ఊపిరి టీయూజేఎస్ అలజడి.
ఉద్యమాలకు ఊపిరి టీయూజేఎస్ అలజడి.
కూలి తల్లులు కదిలి వచ్చినరు, రైతు బిడ్డలు రణము చేసినరు.
రైతు బిడ్డలు రణము చేసినరు, రైతు బిడ్డలు రణము చేసినరు.
కూలి తల్లులు కదిలి వచ్చినరు, రైతు బిడ్డలు రణము చేసినరు.
రైతు బిడ్డలు రణము చేసినరు, రైతు బిడ్డలు రణము చేసినరు.
విద్యార్థి మేధావుల లోకం, విద్యార్థి మేధ విద్యార్థి మేధావుల లోకం,
మేధావుల లోకం, విద్యార్థి మేధావుల లోకం.
గుండె గుండెలో నిండుగా ధైర్యం, ఉద్యమాలకు అలజడి టీయూజేఎస్.
జాయింట్ యాక్షన్ కమిటీ కోడంగల్ ఇచ్చేసిన సందర్భంగా నిజంగా ఏదైతే గత ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలన చేసిన నేపథ్యంలో పన్నెండు వందలు బలిదానం చేసుకున్న తర్వాత వాళ్ళకి ఏదైతే పారిశ్రామికం కానీ, ఇంటికో ఉద్యోగం కానీ, ముప్పై వేల జీతం కానీ, రెండు వందల యాభై గజాలు ఇళ్ల స్థలం ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వంలో ఆ దాన్ని వీళ్ళు కొనసాగుతూ దీనికి అంతకంటే ఎక్కువగా వీళ్ళు గప్పాలు కొట్టి ఉద్యమకారులకు ఇవి ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నమ్మి ఈరోజు మళ్ళా మోసం చేసిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం కూడా ఏం చేయలేదు, కానీ ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చినాక నిజంగా ఉద్యమకారులు గుర్తిస్తుంది, ఉద్యమకారులు పెట్టిన కేసులు ఎత్తివేస్తుంది అని చెప్పి ఎంతో ముందుండి పోరాటం చేసినా మనం చేసినాం. కానీ ఈరోజు ఎలాంటివి పట్టించుకోకుండా, ఉద్యమకారులను పట్టించుకోకుండా, వారికి ఉద్యోగాలు లేకుండా ఏది కూడా పట్టించుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి అందుకే ఈరోజు ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ అనేది ఉద్యమానికి మరొక పురుడు పోసుకుంటుందని చెప్పాలి. ఎందుకంటే గతంలో చేసిన ఉద్యమాల కంటే నిజంగా ఈరోజు ఏదైతే సూర్యాపేటలో ఉద్యమాన్ని పురుడు పోసిందో మళ్ళీ అదే గడ్డ మీద నుంచి కూడా ఉద్యమాన్ని లేపుతున్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా ఈరోజు ఖచ్చితంగా మన హక్కులను ఉద్యమ
పన్నెండు సంవత్సరాల తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి తెలంగాణ ఉద్యమకారులు, జర్నలిస్టులు, ప్రజలు వీళ్ళందరికీ కూడా ఈ కొడంగల్ గడ్డ నుంచి చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడున్న ప్రభుత్వం తెలంగాణ ఉద్యోగ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని, ఏదైతే రెండు వందల యాభై గజాల స్థలం కానీ, హెల్త్ కార్డులు కానీ, అలాగే మిగతా అంశాల్లో ఇచ్చినటువంటి హామీల అమలు కోసం ఖచ్చితంగా రెండు సంవత్సరాలు అయిపోయింది వాళ్ళు పరిపాలనలోకి వచ్చి. పది సంవత్సరాలు పాలన చేసిన వాళ్ళు ఏం చేయలేకపోయారు. కానీ ఎన్నికల హామీ ఇచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి అంశాన్ని నిర్వీర్యం చేస్తూ వాళ్ళని పట్టించుకోకుండా ఉన్నటువంటి ఈ పరిస్థితిలో మరొకసారి ప్రజల గొంతుగా వినిపించే సందర్భంలో తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో సూర్యాపేటలో వీరన్న స్ఫూర్తితో, మా రోజు వీరన్న పెట్టినటువంటి మహాసభ స్ఫూర్తితో మళ్ళొకసారి ఉద్యమకారుల మహాసభ జనవరి పదో తారీఖున నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్రం నలుమూలల నుంచి ఉన్నటువంటి ఉద్యమకారులు, జర్నలిస్టులు, మహిళలు, ఉద్యమంలో కీలకంగా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరూ ఈ మహాసభకు హాజరై మరొక్కసారి మన గొంతు వినిపించాల్సిన అవసరం ఉందని భావిస్తూ ఈ కొడం కొడంగల్ గడ్డ నుంచి మేము పిలుపునిస్తున్నాం. అలాగే ముఖ్యంగా అనేక అంశాలను వాళ్ళు ఇయ్యని హామీలను కూడా అమలు పరుస్తూ ఈ ఉద్యమకారుల అంశాన్ని మరుగున పరిస్థితున్నట్టు పెడుతున్నటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఇదే ఈ గడ్డ.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టేటటువంటి ఈ యొక్క ఉద్యమకారుల మహాసభ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి జిల్లా, ప్రతి మండల కేంద్రాలు తిరుగుతూ కొడంగల్కు విచ్చేసినటువంటి ఉద్యమకారుల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు రామరెడ్డి అన్న గారు, అదేవిధంగా కవి గాయకులు తెలంగాణ ఉద్యమకారులు మోహన్ బైరాగన్న గారు, అదేవిధంగా ఈ ప్రాంతంలో బహుజన ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారులు అనేక సందర్భాల్లో ముందుండి పోరాటం చేసినటువంటి డాక్టర్ వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా మా మిత్రుడు అడ్వకేట్ నరేందర్ సింగ్ గారు, అదేవిధంగా గోవర్ధన్ గారు, శ్రీనివాస్ గారు, సాయిల్ గారు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి రాకన్నా ముందు తెలంగాణ ఉద్యమకారులకు ప్రతి ఒక్కరు కూడా గుర్తింపు ఐడి కార్డులు ఖచ్చితంగా ఇస్తాము. గత ప్రభుత్వం ఏదైతే మోసం చేసిందో ఈ ప్రభుత్వం ఉద్యమకారులకు న్యాయం చేస్తుందని చెప్పి గొప్ప గొప్ప పెద్ద పెద్ద మాటలాడి ఈరోజు అధికారంలోకి వచ్చి తెలంగాణ ఉద్యమకారులకు గుర్తింపులు కార్డులు ఇస్తాము, రెండు వందల చదరపు గజాల ప్లాట్ ఇచ్చి వాళ్లకు డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తాము. అదేవిధంగా తెలంగాణ ఉద్యమ ఉద్యమంలో ఆర్థిక